హాయ్, అందరికీ నమస్కారం. అమెరికాలో trump ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నాడో కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నాడు. అందులో మొదటగా భారత్కు చాలా ఇబ్బందికరమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ జన్మతః వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేయడం జరిగింది. సహజంగా ఏంటంటే ఎవరైనా అక్కడ ఉద్యోగం చేస్తుంటే భారతీయులు అక్కడ పెళ్లి చేసుకుని అక్కడ నివాసం ఉన్న రెండేళ్లకు మూడేళ్లకు పిల్లల కంటే కూడా పిల్లలకి వాళ్లకు శాశ్వత పౌరస పౌరసత్వం రాకపోయినా వీళ్ళకి పౌరసత్వం వచ్చేది. సో ఈ అంశాన్ని దీంట్లో చాలా మంది భారతీయులు అదే పనిగా అక్కడ పిల్లలకు పౌరసత్వం రావాలని అక్కడ డెలివరీలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు దానికి పెద్ద విఘాతం కలిగింది అని చెప్పాలి. దాన్ని రద్దు చేయటం అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. అనేక రాష్ట్రాలు దీని మీద కోర్టులకు కూడా వెళ్ళాయి, ఇది మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి. మరి ఎట్లాంటి పరిణామం ఇది, ఎలాంటి నిర్ణయంగా చూడాలి? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి. చంద్ర శ్రీనివాస్ గారు, భారతదేశానికి భారతీయులు చాలా మంది trump మద్దతు ఇచ్చారు. trump గెలవాలి సార్ అని చెప్పేసి మద్దతు ఇచ్చారు. ఈవెన్ కమలా హారిస్ ఉన్నా కానీ, భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి ఉన్నా కానీ లేదు మనకు trump మద్దతు ఇవ్వాలని ఇచ్చారు. కానీ trump ఇలాంటి ఒక నిర్ణయం తీసుకుని గట్టి షాకే ఇచ్చాడని అనుకోవాలా?
నేనైతే తప్పులేదనుకుంటా. ఎందుకంటే బ్రెయిన్ డ్రైన్ అంటారు సార్, మేధావులు వలస అంటారు. అది దాదాబాయి నౌరోజీ మన దేశంలో చెప్పాడు. మన దేశం వదిలిపెట్టి బాగా డబ్బు సంపాదిద్దాం అనే ఉద్దేశంతో దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి అక్కడే సంపాదించుకుని అక్కడే సంస్కృతిలో భాగం అయిపోతున్నారు. ఇక్కడ దేశంలో కూడా మేధావులు ఉన్నారు కదా, నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉంది కదా. డబ్బు సంపాదించండి, ఇక్కడికి వచ్చేసేయండి, ఇక్కడ సంస్కృతిలో భాగమైంది, ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఇక్కడికి ఉపాధి కల్పించండి. మీరు అక్కడ వెళ్ళిపోయి రూపాయి కంటే డాలర్ రేట్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో అక్కడ డే అండ్ నైట్ కష్టపడుతున్నారు, అక్కడ వెస్టర్నైజేషన్కి అలవాటు పడుతున్నారు, దేశాన్ని మర్చిపోతున్నారు అనేది చాలామందికి ఉన్నది. ఇప్పుడు ఆయన తప్పే ఉంది, ఆయన పాలసీ అది. trump ని మరలా ఎందుకు రిపబ్లికన్స్ అంతా కూడా అతన్నే కావాలని అనుకున్నారు, ఆయన అధ్యక్షుడిగా చేశాడు.
అవును.
ఉషా చిలుకూరి మీరైతే ఉపాధ్యక్షురాలు బాగుండేది, చాలా తెలివిగల అమ్మాయి అని చెప్పి అన్నారు. కానీ వారసత్వంగా ఉండకూడదని చెప్పేసి వాళ్ళ భర్తని ఉపాధ్యక్షుడయ్యాడు. అంటే మూలాలు భారతీయ మూలాలు ఉన్నామే, ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్నామే, ఉప అంటే రెండవ ఇదిగా పౌరు పౌరురాలుగా ఉన్నారు ఉన్నారు కదా. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన trump ని మనం విభేదించకూడదు. trump కి మోదీ గారికి బాగా సన్నిహిత సంబంధాలు. దేశ భద్రత ముఖ్యం, దేశం ముఖ్యం, దేశంలో వ్యవస్థలు బాగుండాలని ఎట్లయితే మోదీ గారు కోరుకుంటారో, అమెరికా బాగుండాలి, అమెరికా పౌరులు బాగుండాలి, వలస బారిన పడి అమెరికాలో ఉపాధి కోల్పోతున్నారనే భావన కూడా ఆయన కరెక్టే. ఆయన బిజినెస్ మ్యాన్ సార్, బిజినెస్ బాగుండాలి, అమెరికాలో పౌరులు బాగుండాలి కోరుకోవడం తప్పు కాదు కదా.
అంతే కదండి. అమెరికా అనేది బాస్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఉపాధి కోసం వెళ్ళిపోయి అక్కడే బాగా అవుతున్నారు. మెక్సికన్స్ ఎక్కువగా వలస వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళకి డ్రగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళే ఇది చేస్తున్నారు దేశ సరిహద్దులు దాటి. తర్వాత ఇంకో కంట్రీ, తర్వాత ఎక్కువగా నాలుగున్నర లక్షల నుంచి ఆరు లక్షల మంది దాకా ఉంది భారతీయులే. మీరు అన్నట్టు పుట్టుకతో వారసత్వాన్ని ఆయన రద్దు చేశాడు. ఆయన చెప్పాడు ముందే. మరి వాళ్ళు రిటర్న్ రావాల్సిందే కదా, తప్పదు కదా.
తప్పదు
ఇప్పుడు దాన్ని ఏంటి, డెమోక్రటిక్స్ ఎక్కువగా ఉన్న ఇరవై రెండు రాష్ట్రాల్లో కేసులు వేశారు. దానికి తగ్గట్టు ఈయన ఉత్తర్వులు కూడా ఈయన కూడా పోరాడతారు. ఇప్పుడు దాన్ని మాత్రాన ఇక్కడేదో భారతీయులకు అన్యాయం జరిగినట్టేం కాదు. ఇప్పుడు ఆయన చుట్టూ ఉన్న సలహాదారుల్లో కీలకమైన పది మంది ఉంటే ఆరుగురు భారతీయ మూలాలు ఉండాలి. వివేక్ రామస్వామి కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఉపాధ్యక్షుడు భార్య కావచ్చు, చాలా F D I Federal Bureau of Investigation lead చేసి ఒక లేడీ కావచ్చు, అందరికీ భారతీయ మూలాలు. అంటే అక్కడ ఏంటంటే సమర్థులు ఎవరో పీట వేశాడు, పెద్ద పీట వేశాడు. దేశం ముందు, తర్వాత ఏదైనా అనే భావనలో ఆయన ముందుకెళ్ళాడు. ఆయన రెండు చోట్ల కాల్పులు జరపడానికి ఆయన్ని భౌతికంగా లేకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుడి వల్ల నేను ఈరోజు ఉన్నాను అన్నాడు, ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అంతకుముందు బైడెన్ చేసినవన్నీ కూడా రద్దు చేశాడు. ఇప్పుడు ఆయన పాలసీ ఆయన వెళ్ళాలి కదా, ఆయన్ని గెలిపించారు కదా. ఇప్పుడు ప్రజలు గెలిపించినప్పుడు ప్రజలకు అనుగుణంగా ఆయన వెళ్ళాలి.
డెఫినెట్ డెఫినెట్ ఇంకోటి ఏమైందంటే వీళ్ళకి కూడా వేలం వెళ్ళింది సార్. కావాలని అక్కడ అక్కడికి వెళ్ళటము, పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళటము, అక్కడ పిల్లల్ని కంటము, పిల్లల్ని కానీ పౌరసత్వం వచ్చిందని చెప్పుకోవటము, ఈ వేలం వేరు. మీరు చెప్పింది ఒక కోణం, బ్రెయిన్ డ్రైన్ అనేది ఒక కోణం.
అవును.
రెండో కోణం, ప్రతివాడు అక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు ఈవెన్ మన తెలంగాణలోనే తెలంగాణలోనే కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి సార్. దీన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు మన భారతదేశంలో తెలుగు వాళ్ళమై ఉండి తెలంగాణలోనే కొంతమంది మీ ఆధార్ కార్డ్ ఎక్కడా అని ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో ఈ సిచ్యువేషన్లో మనం దీన్ని మరి అమెరికాకి వెళ్ళి చేస్తే వాళ్ళు మా వాళ్ళు ఊరుకుంటారా ఏంటి?
ఉంటారు. అదే ఆ ప్రొఫెసరే గాలి వినోద్ కుమార్ ఒక ప్రొఫెసరు, ఆయన మళ్ళీ చెప్పాడు, మీరంతా రండి ఆ భారతదేశంలో వచ్చి ఇక్కడ ఉండండి అంటున్నాడు. <laughs> మీకు అర్థమైంది కదా. కాబట్టి ఇక్కడ ఏ rule is rule, rule for all అంటే ఆ దేశ అధ్యక్షుడికి ఆ పవర్స్ ఉంటాయి. అమెరికా అనేది అందరిని హక్కులు చేర్చుకునేది అని అట్ట అనుకుంటే ఇప్పుడు ఎలన్ మస్క్ ఏ ఏ దేశం? దక్షిణాఫ్రికా. మరి ఎట్లా అమెరికన్ దాంట్లో భాగస్వామి అయిపోయి అమెరికాలో శాసించే పరిస్థితిలో ఉన్నాడు?
సో ఆయన ఆయన పౌరసత్వం పౌరసత్వానికి ఇన్ని సంవత్సరాలు ఉంటే పౌరసత్వం వస్తుందన్న నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధన తీసేయాలి ఆయన.
అతిశయం.
జన్మతః కావాలని దాన్ని ఆ అవకాశాన్ని ఇక్కడ పుడితే ఇక్కడ వాళ్ళే అని చెప్పి ఏదైతే ఉందో దాన్ని ఎలా అయితే యూటిలై యూటిలైజ్ దుర్వినియోగం చేస్తున్నారు, ఆ దుర్వినియోగాన్ని మాత్రమే ఆపాడు ఆయన.
ఆ ఎస్,
కరెక్ట్.
అంతే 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 వాస్తవం అది. ఇప్పుడు అమెరికాలో వెళ్ళకపోయినా పక్క దేశ సరిహద్దులు వెళ్ళి ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళి అక్కడి నుంచి అమెరికాలో చొరబాటు గురైన అక్కడ దాదాపు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఉన్నారు భారతీయులు. వాళ్ళు కూడా తిరిగి రమ్మంటున్నారు మోదీ గారు కూడా. ఎందుకు అక్రమంగా వెళ్ళి అక్కడ చేయటం, ఇక్కడ అవకాశాలు ఉన్నప్పుడు ఇక్కడ కూడా యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే అక్కడ అక్కడ సంస్కృతిని భాగం అయితే తప్ప కాకుండా అక్కడ ఆస్తులు సంపాదించుకోవటం, వాళ్ళతో పోటీ పడి డాలర్లు బాగా సంపాదించి అక్కడ ఇల్లు కొనేసి కార్లు కొనేసి ఈ చేతికి నాలుగు ఉంగరాలు, ఈ చేతికి నాలుగు ఉంగరాలు, ఎనిమిది ఉంగరాలు పెట్టి వాళ్ళ ముందు తిరుగుతుంటే వాళ్ళకి ఎలా ఉంటుంది?
<laughs> కరెక్ట్,
దాంట్లో భాగంగా కాల్పులు కూడా జరుగుతున్నాయి, అంతే కదా.
జరుగుతాయి.
కాబట్టి అది కొద్ది అతి చూసి వ్యవహరించాలి. వేరే దేశాలు వెళ్ళినప్పుడు కొద్దిగా మనం ఉండాలి. అంటే అక్కడ ఏంటి వేరే ఇది ట్రంప్ని మనం ఆపాదించకూడదు. అట్లా అనుకుంటే Trump టవర్స్ అని ముంబైలో ఉంటాయి, హైదరాబాద్లో ఉంటాయి, చాలా వ్యాపారాలు ఢిల్లీలో ఉంటాయి. ఇక్కడ కూడా పెట్టుబడులు పెట్టాడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. అక్కడి నుంచి ఆయన తన దేశం కోసం ఈరోజు ఆ వయసులో కూడా పోరాడుతున్నాడు అంటే అది చూడాలి. ఆ దేశ సమగ్రత కోసం పోరాడుతున్నాడు, అది తప్పుగా మనం భావించకూడదు.
Yes yes exact exactly
మన దేశంతో బయలాటరల్ రిలేషన్స్, ద్వైపాక్షిక సంబంధాలు బాగుండయా లేదా, మన దేశం కావాల్సిన రక్షణ దాంట్లో కల్పిస్తున్నారా లేదా, ఉగ్రవాదులు వేరే వేతకి మన దేశం పాటు పాటుపడుతున్నాడా లేదనేది మనం చూడాలి.
yes right sir, thank you sir, thank you very much. మొత్తం మీద కేవలం భారతదేశం అలాగే అమెరికా మధ్య దౌత్య సంబంధాల విషయంలో ఎలా ఉన్నది, ఒకళ్ళకొకళ్ళు ఏ రకంగా పరస్పరం సహకరించుకుంటున్నారు, ఏ రకమైన అవకాశాలు అక్కడ ఇస్తున్నారు అనే అంక అంశాలు మనం పరిశీలించాలి తప్ప ఇలాంటివి చిన్న విషయాలు మనం పరిగణలోకి తీసుకోక్కర్లేదు. వాళ్ళ దేశం వాళ్ళ హక్కులను వాళ్ళు పరిరక్షించుకునే క్రమంలో తీసుకున్న నిర్ణయాలు కానీ మాత్రం మనం చూడాలని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. నమస్తే.